సూపర్ స్టార్ రజనీకాంత్ ఆసుపత్రిలో చేరారు. ఆయన తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో దీంతో ఆయన అయితే కుటుంబ సభ్యులు అయితే అపోలో ఆసుపత్రిలో అయితే జాయిన్ చేశారు. ప్రస్తుతం రజనీకాంత్ ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లయితే వైద్యులు ప్రకటించారు. మరోపక్క ఆయన సతీమణి కూడా రజనీకాంత్ ఆరోగ్య పరిస్థితిపై స్పందించారు. రజనీకాంత్ ఆరోగ్యంగా ఉన్నట్లు, ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లయితే ఆమె ప్రకటించారు. మనం చూసుకోవచ్చు, రజనీకాంత్ సినిమాలతో అయితే బిజీగా ఉన్నారు. వెట్టయన్ కూలీ సినిమాలో నటిస్తున్నారు. వెట్టయన్ సినిమా షూటింగ్ పూర్తయింది. ఈ సినిమాకు సంబంధించి కూడా టీజర్ విడుదలైంది. టీజర్కు అభిమానుల నుంచి మంచి స్పందన కూడా వస్తుంది. అక్టోబర్ 10న వెట్టయన్ సినిమా అయితే ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ వెట్టయన్ సినిమాలో దగ్గుబాటి రానా విలన్గా నటిస్తున్నారు. అలాగే బాలీవుడ్కు చెందిన అమితాబ్ బచ్చన్ కూడా ఈ చిత్రంలో నటించారు. ఈ సినిమా కోసం యావత్ దేశంతో పాటు ముఖ్యంగా తమిళ అభిమానులు అయితే ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక కూలీ కూడా సంబంధించి కూడా షూటింగ్ అయితే కొనసాగుతుంది. మరోపక్క మనం చూసుకున్నట్లయితే రజనీకాంత్ గతంలో కూడా పలుమార్లు అనారోగ్యానికి గురయ్యారు. మనం చూసుకున్నట్లయితే రజనీకాంత్ మెదడులో రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టినట్లయితే గతంలో గుర్తించారు. దీంతో ఆయన రక్తనాళాల్లో ఉన్న అడ్డంకులు తొలగించడానికి అయితే చెన్నై కావేరీ ఆసుపత్రి వైద్యులైతే శస్త్రచికిత్స చేసి అయితే ఆ బ్లాక్ను అయితే తొలగించారు. ఆ తర్వాత రజనీకాంత్ ఆరోగ్యంతో తిరిగి వచ్చారు. ఆ తర్వాత రజనీకాంత్ రాజకీయ పార్టీ పెడతారని చెప్పేసి కూడా అప్పట్లో తీవ్ర ప్రచారం అయితే జరిగింది. ఆయన కూడా రాజకీయ పార్టీ పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు, ప్రకటన కూడా చేశారు. అయితే రాజకీయ పార్టీ ప్రకటిస్తున్న నేపథ్యంలో అయితే రజనీకాంత్ అనారోగ్యానికి గురి కావడంతో అయితే ఆయన పార్టీ పెట్టడం లేదంటూ చెప్పి ప్రకటించారు.